మీ రంగు బయట పెట్టుకున్నారే, అబ్బా ఏమి రంగు వేసుకున్నారయ్యా. ఒక పక్క నువ్వు, ఒక పక్క ఆయన, ఒక పక్క నువ్వు ఆయన తప్పులు ఈయన ఎంచకూడదు, ఈయన తప్పులు ఆయన ఎంచకూడదు. వీళ్ళిద్దరు ప్రతిపక్షం స్వపక్షం, ఇవాళ ఒకే పక్షం. నా పక్కన పంపించారు నన్ను ఎన్ను పోటు పొడవటానికి. అది గుర్తించాం. ఎక్కడ కూడా బ్రహ్మనాయుడు అలా ఎక్కడ మీరు ఏం చేయాలనుకున్నా ఏమీ జరగదు, ఏమీ చేయలేరు. మీరు ఏమి చేసే నన్ను జనం నమ్మే పరిస్థితిలో లేరు. మీరు చెప్తున్నారు, ప్రజల్ని భయపెట్టాలని చూస్తున్నారు. ఈ ఊరయ్యా నీ మా చేతి కింద నీళ్లు తాగుతుంది, ఇనుకొండ మీ సొంతం అంట. అబ్బా అంత సీనుందా మీకు? ఎక్కడ ఏ విధంగా మాట్లాడుతున్నారు, ఎలా మాట్లాడుతున్నారు, ఎలా బెదిరిస్తున్నారు? మీ బెదిరింపులకి సమాధానం రేపు ప్రజా తీర్పు అని మీ అందరికీ సందర్భంగా తెలియపరుస్తున్నాను. రేపు ప్రజా తీర్పు 40,000 మెజార్టీతో బ్రహ్మనాయుడు గెలవబోతున్నాడని ప్రజలందరూ కూడా ఆశీర్వదిస్తామని ముందుకు వస్తున్నటువంటి పరిస్థితిని ఒక్కసారి మీకు నిద్ర పట్టని పరిస్థితి. ఎంత నవ్వినా నవ్వురాని మీరు ఏమి చెప్తారబ్బా అని ఈ సందర్భంగా తెలియపరుస్తున్నాను. యువతకి మంచి జరగాలన్నా, యువతకి న్యాయం జరగాలన్నా, యువతకి అన్ని విధాల భవిష్యత్తు ఉండాలన్నా YSR Congress party ద్వారానే అది సాధ్యపడిద్దని పూర్తి స్థాయిలో YSR Congress party ప్రతి పేదవాడికి అండగా ఉంటుందని మీ అందరికి కూడా ఈ రోజు పార్టీలో జాయిన్ అయిన ప్రతి ఒక్కరికి నేను అండగా ఉంటానని, నేను మీకు ముందు ఉంటానని మీ అందరి ఈరోజు పూర్తి స్థాయిలో ఎవరు ఏ విధంగా మీరు సహాయ సహకారాలు పార్టీకి అందిస్తారో దానికి పూర్తి స్థాయిలో వారికి అన్ని విధాలా మంచి జరిగిందని, ఆ మంచి చేయటానికి నేను ముందుంటానని మరొక్కసారి మీ అందరికీ సవినయంగా మనవి చేసుకుంటూ మీ అందరికీ మనస్ఫూర్తిగా శుభాకాంక్షలు తెలియపరచుకుంటూ ఈ రోజు వైయస్సార్ కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయిన ప్రతి ఒక్క కార్యకర్తకి మా సొంత YSR Congress party కుటుంబంలో ఒకరుగా భావిస్తూ అందరికీ మంచి జరిగిద్దని, మంచి చేస్తామని మరొక్కసారి మనస్ఫూర్తిగా ఈ సందర్భంగా తెలియపరచుకుంటూ అందరూ పార్టీలో చేరిన ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియపరచుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.